Hi hello welcome to Haripriya's Media. Garladinne రామాలయ విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా రాత్రి విగ్రహాల ఊరేగింపులో ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఊరేగింపులో ఉల్లిగమ్మలు డాన్స్ వేస్తుండగా వారితో పాటు టీడీపీకి చెందిన కొంతమంది వారితో డాన్స్ వేయడంతో వారి మధ్య వాగ్వాదం మొదలై ఒకరికొకరు తోసుకున్నారు. వైసీపీ వర్గానికి చెందిన సర్పంచ్ భర్తరెడ్డి కుమార్, సుబ్బారెడ్డి, విఆర్ఓ మల్లారెడ్డి వీరంతా కలిసి కట్టెలతో వీరిపై దాడి చేశారు. ఈ దాడిలో టీడీపీ వర్గానికి చెందిన ఇద్దరు గాయపడ్డారు. వీరిని డౌన్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. నరసయ్యకు తలకు తీవ్ర గాయాలు కావడంతో మెరుగైన చికిత్స కోసం కర్నూలు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. కేవలం ఎస్సీ కులానికి చెందిన వారు మాతో పాటు మీరు డాన్స్ వేస్తారా అని వివక్షతో మాపై దాడి చేశారని బాధితులు ఆరోపించారు. వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మాదిగోళ్ళు garladinneలో బతకకూడదు, అసలు మాదిగోళ్ళకి బతికే లేదు. చిన్న జాబు సార్, నేను 13,000 జీతానికి చేస్తుంటే నన్ను ఊర్లు ఊర్లు మార్పించినారు. నన్ను ఊర్లు ఊర్లు మార్పించి ట్రాన్స్ఫర్లు చేపించి మళ్ళీ నా మొగుడిని ఇప్పుడు తలకాయ పగల కొట్టినాడు సార్. ఇంక ఎట్ట బతకాల మేము? మాదిగోళ్ళం బతకకూడదు garladinne విలేజ్లో, అసలు మాదిగోళ్ళం అనేది బతకకూడదు. మాకెట్ట సార్ జాతర సార్, మా ఊర్లో గడసంభం అని కొత్తగా రామాలయం కట్టించినారు సార్. దాంట్లో గడసంభం ఎత్తు నిలబెడుతున్నారని జాతర జరుగుతుంది. దేవుళ్ళ ఊరేగింపు పోతుంటే పోయినాడు సార్ సున్నీకని. పోయినాక అంత వాళ్ళ ఇది డీజేలు అవి ఇవి పెట్టుకొని డ్యాన్సులు వేస్తున్నారు. అందరితో పాటు ఈయన కూడా డ్యాన్స్ చేయనీకి పోయినాడు. పోయింటే మాదిగోని నువ్వేంటికి వచ్చావురా, మాకు డ్యాన్స్ చేయనీక మేము పెట్టిన దాంట్లో కానీ కొట్టినారు సార్. తలకాయ పగల కొట్టినారు. నన్ను 3 ఊర్లు మార్పించినారు సార్ ట్రాన్స్ఫర్. అట్నే నేను 13,000 జీతానికే పని చేసుకుంటునేది. ఆ జీతానికి కూడా పని చేయకూడదని నన్ను సొంత మండలంలో చేసేదాన్ని దూరంగా పాడేసినారు సార్. వాటికైనా మేము చేసుకుంటూనే ఉన్నాం. నా భర్త సందర్శునికి పోయినోని కొట్టినారు. నా పేరు నాగతిమ్మమ్మ సార్. నేను ఉపాధి హామీ దాంట్లో పనిచేస్తాను సార్, కరువు దాంట్లోన.
ప్రజెంట్గా గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్నాను. మా ఊర్లో ప్రజెంట్గా నిన్న, ఈరోజు, రేపు జరగబోయేది శ్రీరామాయణంగా గరుడ స్తంభం ఫెస్టివల్గా జరుగుతున్నది. ఈరోజు జరిగిన సమస్య ఏమిటంటే, ఈరోజు మా ఊర్లో గరుడ స్తంభం జరిగినప్పుడు ఇజ్రాయల్ అనే వ్యక్తులను తోలుకొచ్చి ఫెస్టివల్ చేయించి డ్యాన్సులు వేయించిన సందర్భంలో మా పిల్లలు మాదిగలైన మేము పోయి అతనికి అక్కడ పోయి డ్యాన్సులు వేస్తున్నారనే ఉద్దేశంతో మేము చూడడానికి పోయిందే మా పిల్లోడు ఒకడు పోయి డ్యాన్స్ వేసే సందర్భంలో, మాదిగ నా కొడుకులారా మీరు వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేయడం ఏమి, మీరు వచ్చి మమ్మల్ని మా దగ్గర కలసడం ఏందని ఉద్దేశపూర్వకంగా మా వాడు ఇడిపినీకి పోతే బండి చిన్న వీరయ్య సన్నాపు వచ్చేసి వీరభద్రుడు అనే వ్యక్తిపై కట్టెలతో రాళ్లతో దాడి చేసి అతను తల పగలగొట్టి ఇక్కడ దాడి చేసినారు. చేసిన సందర్భంలో మేము జలదుర్గం సబ్ డివిజన్కి పోయి కంప్లీట్ ఇచ్చినాము. అక్కడ ఇచ్చిన తర్వాత డోను గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చి హాస్పిటల్లో చూపిస్తున్నాము. చూపించిన సందర్భంలో కూడా ఇక్కడ బాగా కావడం లేదు. ఇక్కడ మేలు కాక కర్నూలు పెద్ద హాస్పిటల్కు పోతున్నాము. దాడి చేసిన వ్యక్తులు ఎం ఎం మెట్టు మల్లారెడ్డి గారు, అతను విఆర్ఓగా పనిచేస్తున్నాడు. మళ్ళీ సర్పంచ్ అనే వ్యక్తి, అతను సర్పంచ్ అనే మనోహరమ్మ, అతను భర్త వచ్చేసి సీమ సుధాకర్ రెడ్డి, అతని కొడుకు వచ్చేసి రామసుబ్బారెడ్డి, అతని తమ్ముడు ఏకాంతరెడ్డి, మెట్టు మల్లారెడ్డి తమ్ముడు రాజశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ వచ్చేసి శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ వచ్చేసి ఎస్సీలను మాదిగ నాకొడుకులారా మీరు వచ్చి ఈడ మా కాడ వచ్చి డ్యాన్సులు ఏమి వేయడం అనేది ఉద్దేశపూర్వకంగా కొట్టి మమ్మల్నిపై హింసించి అంతా క్రిటికల్ చేసి అతనికి సీరియస్గా ఉన్నది. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా కాడకపోవడం వలన మేము కర్నూలు పెద్ద హాస్పిటల్కి పోతున్నాము. ఇతని పైన SC ST atrocity case ఖచ్చితంగా కట్టిస్తారని సబ్ ఇన్స్పెక్టర్ కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ మేము డిఎస్పీ గారిని కానీ ఎస్పీ గారిని కోరడం జరుగుతున్నది. ఖచ్చితంగా వీళ్ళు అంతా వైఎస్ఆర్సీపీ నాయకులే, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. వీళ్ళు చేయడం ఉద్దేశం మీరు ఈ రాజకీయం ఎలక్షన్ల కోడ్ లేకపోతే మీ మాదిగ నాయకుల మిమ్మల్ని చంపుతాము, మీరు ఏం చేసుకుంటారో ఏ కేసు పెట్టుకుంటారో పెట్టుకోరు, మమ్మల్ని ఏ ఎండుక కూడా పీక్కోలేరు అనే ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నారు. అంటే మేము మాదిగలం దళితులం ఏమి చేయలేమనే ఉద్దేశంగానే కదా మమ్మల్ని దాడి చేస్తున్నారు.
ఈరోజు రామాలయం గుడి ప్రతిష్ట ఈరోజు రేపు జరుగుతుంది. ఈ సందడిలో మా వాళ్ళు, మా ఎస్సీ వాళ్ళు ఆ సందడి దగ్గరికి పోయినారు. ఏదో డీజే ఏదో పెడుతున్నారంటే అక్కడ సందడి దగ్గరికి పోయినారు. సందడిలో మా వాళ్ళు పోయింటే వాళ్ళని ఇట్లా పని అని ఎందుకు వచ్చినారా మాదిగ నాయనలారా, మీరు దూరంగా ఉండాలి కదా, మాలకి వచ్చి మీరు డ్యాన్స్ చేసేంత వాళ్ళారా, రాముల గుడి కాడ మేము చేసింది మీరేంద్రా అని చెప్పి మా వాళ్ళని గొడవ చేసి వాళ్ళని కొట్టినారంట. ఇద్దరిని దాడి చేసింది సీమా సుధాకర్ రెడ్డి, వాళ్ళ భార్య సర్పంచ్ గారు ఆమె, ఆయన సీమా సుధాకర్ రెడ్డి గారు, మెట్టు మల్లారెడ్డి గారు విఆర్ఓ, మెట్టు మాజీ సర్పంచ్ రాజశేఖర రెడ్డి గారు, దాంట్లో వచ్చేసి రామసుబ్బారెడ్డి, సీమ రామసుబ్బారెడ్డి, శ్రీధర్ రెడ్డి, సీమ ఏకాంత్ రెడ్డి గారు, ఇంకా మిగతా వాళ్ళు చాలామంది కలిసి గొడవ చేసి మా వాళ్ళని తలకాయ కొట్టినారు.